బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సహజ రైతు సదస్సు విజయవాడలోని వెన్యూ కన్వెన్షన్ హాల్లో జరగనుంది. ఈ సదస్సుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ AP అధ్యక్షులు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ కష్టాలు వచ్చినా గిట్టుబాటు ధరలు రాకున్నా లక్ష్యాన్ని సాధించే వరకు సేంద్రియ వ్యవసాయాన్ని వదలనందుకు ధన్యవాదాలు. ప్రకృతి మాతను ఆరాధిస్తూ సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు భవిష్యత్ తరాలకు ఆదర్శమని, నేటికి భారతదేశంలో అత్యధిక శాతం మంది వ్యవసాయం మీదే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వ్యవసాయంలో వస్తున్న మార్పులు, సాగులో కొత్త విధానాలపై ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, నేడు పురుగుల మందు వాడకం ద్వారా ఉత్పత్తి అయ్యే పంటల వల్ల నష్టం జరుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ అంశాలను తీసుకెళ్లి వివరిస్తాం. సేంద్రియ వ్యవసాయ విధానాన్ని అమలు చేసేలా చూడాలని ఇప్పటికే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను కలిసి విన్నవించామన్నారు.
రైతు నేస్తం ద్వారా ఆయన రైతులకు ఏ విధంగా సేవ చేస్తున్నారో ఆ విధంగా వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని రావటం, ఆయన సంబంధించిన అనేక రకాల విషయాలతో పాటు సక్సెస్ఫుల్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే మా జలగం కుమార్ స్వామి గారు భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో ఆయన జాతీయ నాయకులు. ఆయన గత అనేక సంవత్సరాలు పెట్టి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం పైన పెద్ద ఎత్తున కార్యక్రమాలు, దానికి మార్కెటింగ్ సంబంధించి ఆలోచన చేస్తున్నారు. అలాగే రామ్ సుబ్బారెడ్డి గారు, ఆయన కూడా ఒక సైంటిస్ట్ గా ఉంటూ ప్రకృతి వ్యవసాయం సంబంధించిన ప్రోత్సాహాన్ని ఏ విధంగా చేయాలి ఆయన, అలాగే మా కుర్రా అశోక్ కుమార్ గారు కానీ, రామకృష్ణరాజు గారు కానీ, గంగాధర్ గారు కానీ, ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమార్ స్వామి గారు రాబో కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయదారులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు చేస్తుంది. ముఖ్యంగా రైతు బజార్ లో కొన్ని స్టాల్స్ పెడుతున్నారు. అలా కాకుండా ఒక రైతు బజార్ నికార్సుగా సేంద్రీయ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయదారులకే పెట్టాలని చెప్పి రైతు నేరుగా తన యొక్క ఉత్పత్తులు అమ్ముకునే అవకాశం కల్పించాలని అనేక రకాల సంస్థలు ఇవాళ సంతల పేరు మీద ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఆ విధంగా చేసే విధంగా ఒక ప్రయత్నం జరగాలని చెప్పి, అలాగే మార్కెటింగ్ సంబంధించిన ఇంకా పై స్థాయిలో యూరోప్ కానీ అమెరికా కానీ ఎక్స్పోర్ట్ చేయడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఆర్గానిక్ వాటికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. వాటికి సంబంధించిన సర్టిఫికేట్ సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ ఆ విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి మీట్ అయ్యే విధంగా ఏ సర్టిఫికెట్స్ ఉన్నాయో అవి ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ తప్పనిసరిగా ప్రతి రాష్ట్రంలో నిర్మాణం చేయాలి. ఆంధ్రప్రదేశ్ లో కూడా అది నిర్మాణం చేయాలి. అలాగే రైతు భరోసా కేంద్రాలు, అలాగే కేబీకేల ఆధ్వర్యంలో వీటిని సర్టిఫికేట్స్ ఇవ్వడంతో పాటు వాటికి మరింత వాళ్ళ విత్తనాలు అవన్నీ ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున చేయాలని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా ఒక ప్రయత్నం చేయటం, ప్రభుత్వం కేటాయింపులు అయితే చేస్తుంది ప్రకృతి వ్యవసాయం, కానీ అది ఖర్చు పెట్టడం లేదు. అది ఈ రాష్ట్రంలో కూడా కేంద్రంలో కూడా జరుగుతుంది. కనుక 100% వాటిని